పచ్చని పైరు, ఎటు చూసినా వరి. మనం వేములవాడ వెళ్ళే దారిలో నిజంగా అండి పచ్చటి చెద్దరేదో పరిచారా అన్నట్టుగా ఎంత బాగుందో, కనుల విందుగా. ఎంత పెద్ద, చాలా పెద్ద పెద్ద పొలాలండి. ఎన్ని ఎకరాలు ఉన్నాయో తెలియదు కానీ ఒక్కొక్కరికి మాత్రము ఎటు చూసినా వరి మాత్రం కనిపిస్తుందండి పచ్చగా. అబ్బా, చూస్తూ ఉంటే అయితే నిజంగా ఎంత కనుల విందుగా ఉందో. ప్రకృతి నిజంగా ఎంత అందమైందండి. చూస్తూ ఉంటే అయితే అట్లా ఉండిపోవాలనిపించింది. అక్కడి నుంచి వస్తున్న చల్లటి గాలి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. మనం ఈ సిటీలో నాలుగు గోడల మధ్యలో ఉండి మనం అటు వెళ్ళామనుకోండి, నిజంగా అలాంటి ప్రకృతిని చూస్తూ ఉంటే, అలాంటి స్వచ్ఛమైన గాలిని పీల్చుకుంటూ ఉంటే చెప్పలేని ఏదో ఎనర్జీ మాత్రము మనలో కలుగుతుందండి. అంత మంచిగా ఉంది. మనం ఇంత మంచి ప్రకృతిని మాత్రం పాడు చేసుకుంటున్నామండి. అక్కడక్కడ వెంచర్లు కూడా తయారవుతున్నాయి. ఇది కొండగుట్ట లాగుంది కదండి, గుట్ట మీద అక్కడ కూడా వెంచర్లు తయారవుతున్నాయి, షాప్స్ తయారవుతున్నాయి, ఏంటివేంటివో కంపెనీలు కూడా తయారవుతున్నాయండి. మనం ఊర్లల్లో చూస్తూ ఉంటే ఎక్కడ చూసినా పచ్చటి పంట పొలాలు కనిపించేటివి. ఇప్పుడు మాత్రము ప్లాట్లు తయారవుతున్నాయి, బిల్డింగులు తయారవుతున్నాయండి. నాకు తెలిసి ఇక్కడ కూడా ఒక 30-40 ఇయర్స్ తర్వాత ఈ పొలాలు కనిపిస్తాయో లేవో కూడా డౌటేనండి. ఎందుకంటే అన్నీ వెంచర్లు తయారవుతున్నాయి కాబట్టి, బిల్డింగులు తయారవుతున్నాయి కాబట్టి ఇలాంటి పచ్చటి పంట పొలాలు కనిపించడం మాత్రం కష్టమేనండి. ముందు ముందు మనం జనాలమైతే ఎక్కువైతున్నాము, పంట పొలాలు మాత్రం తక్కువైతున్నాయి. తినడానికి ఎంత కష్టం అవుతుందో ముందు ముందు అర్థమవుతూనే ఉంది. చూస్తున్నారు కదండి, అబ్బా ఎంత మంచిగా ఉందండి అక్కడ చూస్తూ ఉంటే. అందుకనే వీడియో అయితే తీసానండి, మీరు అందరు చూస్తారని. నిజంగా ఎంత బాగుందండి. మనం ఒక 30-40 ఇయర్స్ తర్వాత ఇలాంటి చూద్దామన్నా మనం చూడలేమేమో. ఇలాంటి వీడియోలు చూసుకొని ఒకప్పుడు ఇలా ఉండే అని మాట్లాడుకోవాల్సి వస్తట్టుంది. ఎంత అసలు ఎంత పంట పొలాలండి, చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద అసలు ఎకరాలు ఎకరాలే ఉన్నాయి. అక్కడ మొత్తం వరి వేస్తట్టున్నారు. ఎంత బాగుంది, పచ్చటి చీర, ఆకుపచ్చటి చీర అమ్మవారు అలా వేసిందా భూమి మీద అన్నట్టుగా అంత బాగుందండి. వేములవాడ వెళ్ళే దారిలో మాత్రం పైన గుట్ట దగ్గర కదండి, అక్కడ మాత్రం చాలా చాలా బాగుందండి. అబ్బా అట్లా చూస్తూ ఉంటే అయితే నిజంగా కొంతమంది అయితే అన్నం కట్టుకొని వచ్చి చెట్ల కింద కూడా కూర్చొని తింటున్నారండి.
అబ్బా! ఎంత మంచిగా అనిపిస్తుందండి. ఉత్తి కారం మెతుకులైనా పర్వాలేదు, ఆ చెట్ల కింద కూర్చొని తిన్నామంటే బోలెడంత అన్నం అయితే తినేస్తామండి. అంత మంచిగా అనిపిస్తుంది. ఇంట్లో మనకు పంచభక్ష పరమాన్నాలు పెట్టినా కానీ మనం తినమేమో కానీ అక్కడ ఉంటే మాత్రం కారం మెతుకులైనా తినగలమండి. అంత బాగుంది వాతావరణం. ఆ చెట్లు, ఆ పచ్చటి పంట పొలాలు, ఆ గుబూరు చెట్లు, వావ్! చూస్తుంటే మాత్రం నిజంగా చాలా చాలా బాగుందండి. మీ ముందుకైతే నేను తీసుకొచ్చాను, చూసి అయితే ఆనందించండి. ఎంత బాగున్నాయో. ఎక్కడ అండి అసలు కనుమేర దూరంలో కూడా ఎక్కడ చూడ పచ్చగా పంట పొలాలేనండి. ఎటు చూసినా వరినే. ఇంత దూరం ఎన్ని వందల ఎకరాలు ఉన్నాయో ఒక్కొక్కరికి తెలియదు కానీ నిజంగా పంట పొలాలు మాత్రం బాగున్నాయండి. వరి మాత్రం బాగా పండిస్తున్నారు. ఇప్పుడు పండిస్తున్నారండి. ఇంకా ముందు ముందు కాలంలో పిల్లలు ఇంత రిస్క్ తీసుకుంటారని అయితే నేను అనుకోవట్లేదు. చాలా రిస్కే ఉంటుందండి. ఒక పొలం సాగు చేయాలంటే ఎంత కష్టం ఉంటుందో ఇప్పుడు వాళ్ళే చేయగలరు. ముందు ముందు పిల్లలు మాత్రం చేయడం అయితే కష్టమే అనిపిస్తుంది. చూస్తున్నారు కదండి ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయో, ఒక్కొక్కరికి మాత్రం బలి చేస్తున్నారు. ఎంతో కనుమేర దూరంలో కూడా పచ్చటి పంట పొలాలు. వావ్! చాలా చాలా బాగుందండి. ప్రశాంతంగా ఉంది మనసు అయితే. నిజంగా అది చూస్తుంటే ఎక్కడికో తేలిపోతున్నట్టుగా అనిపించిందండి. అలా చూస్తూ అక్కడే ఉండిపోవాలనిపించింది. ఉన్నంతసేపు అయితే చాలా హాయిగా మనసుకైతే ప్రశాంతంగా ఉందండి. ఈ సిటీలో మనం నాలుగు గోడల మధ్యలో ఉండి ఉండి బిల్డింగ్లు చూసి చూసి ఒక్కసారి అటు వెళ్ళే వరకనే మనసు అయితే ప్రశాంతంగా ఉందండి. అప్పుడప్పుడు నిజంగానే మనము అలా అలా పంట పొలాలలోకి, చేళ్ళలోకి వెళ్తూ ఉండాలండి. మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. పల్లెటూరు పట్టు వస్త్రం అని ఊకనే అనలేదండి. నిజంగానే పట్టు వస్త్రం అనే చెప్పుకోవాలండి. ఆ పట్టు చీర, మన పచ్చటి పట్టు చీర మనకి ఇట్లా కప్పితే మెత్తగా ఎలా ఉంటుందో అలా అనిపిస్తుందండి. వావ్! ఆ ఆవులు, ఈ చేళ్ళు, ఈ చెట్లు, ఇవన్నీ ముందు ముందు ఉంటాయో లేవో కానీ ఇప్పుడు మాత్రం చాలా ఉన్నాయండి. మంచిగా అనిపిస్తుంది. అలా చూస్తున్నారు కదండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో అలా వెళ్తూ ఉంటే అయితే చాలా చాలా బాగుంది. అక్కడే ఉండిపోవాలి, చిన్న గుడిసేసుకొని అయినా కానీ నిజంగా అక్కడ ఉంటే మాత్రము మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఆరోగ్యంగా ఉంటాం మనమైతే. ఈ నాలుగు గోడల మధ్యలో ఉండి లేనిపోని బీమార్లు వచ్చేసి మనము, కానీ అక్కడ ఒక చిన్న గుడిసె వేసుకొని అయినా కానీ హాయిగా ప్రశాంతంగా అలా పని చేసుకుంటూ ఉంటే అయితే నిజంగా హాయిగా ఆరోగ్యంగా ఉంటామండి. నాకైతే అట్లనే అనిపిస్తుంది. ఉన్నవాళ్ళు ఏమో సామెత చెప్పారు చూడండి, ఉన్నోడు ఉండి బాధపడుతుంటే లేనోడు లేక బాధపడ్డాడు అన్నట్టుగా ఇప్పుడు మంచిగా ఉన్న పంట పొలాలు కూడా కొంతమంది వెంచర్లు తయారు చేసుకుంటున్నారు. ఏం చేస్తామండి, అట్లా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో.